రాత్రి కీర్తనలు, ఆగస్టు 01. ఒకడు నన్ను సేవించిన యెడల నన్ను వెంబడింపవలెను. యోహాను 12:26. నిజమైన రాజ్యము స్థాపించబడు సమయమిది. ఈ రాజ్యము చాలా సమీపముగానున్నది. ప్రభువు యొక్క ప్రజలు సాతాను యొక్క ఈ సాధనాలకు బందీలుగానున్న అపమానముగా చెప్పబడిన బబులోను యొక్క ప్రతి జిల్లా నుండి, ప్రతి ప్రాంతము నుండి ఎన్నుకోబడ్డవారిని సమకూర్చు సమయమిదియే. క్రీస్తు మనలను విమోచించినందున స్వేచ్ఛను మరలా చాటుకొను సమయమిది. ప్రభువు యొక్క ప్రజలు ఆయనను వారి ఏకైక రాజుగా మరియు దర్శకుడిగా గుర్తించాల్సిన సమయమిది. తన నాసికారంధ్రములలో ప్రాణము కలిగిన నరుని లక్ష్యపెట్టకుము, వానిని ఏ విషయములో ఎన్నిక చేయవచ్చును అను మాటలను విను సమయమిది. ప్రభువు నిజముగా ఆయన వారికి ప్రయోజనకరమగు విధముగా, తనకు ప్రియమైన విధముగా తన సొంత పనిని చేసి ముగించుటకు ఆయన పూర్తిగా సమర్థవంతుడని ఆయన ప్రజలు గ్రహించాల్సిన సమయమిది. ప్రభువు ఆత్మీయ ఇశ్రాయేలునందు ఏ విషయాలను, ఎటువంటి సత్యమును, ఎటువంటి మంత్రిత్వ సేవను అందించెను మరియు ప్రస్తుతము ఎటువంటి సత్యమును అందిస్తున్నాడని వారు ప్రభువు వైపు చూడాల్సిన సమయమిది. అన్యుల దేవుళ్ళు ప్రతీకారము తీర్చుకొంటారు. పరిశుద్ధ గ్రంథ దేవుడు ఒక్కడు మాత్రమే ప్రేమగల దేవుడని, ఆయన కృప నిరంతరముండును అని కీర్తనలలో ఒకటిగా మరలా మరలా చెప్పబడుతున్నది. అయ్యో! జ్ఞానము, నీతి, ప్రేమ మరియు శక్తితో నిండుకొనియున్న మన దేవుడు ఈ లోకమునకు, సంఘమునకు ఎంతో భయంకరమగు వాడిగా ఆయన సృష్టియగు అధికమందిని శాశ్వతమైన హింస, నరకము లో వేసి దానియందు సంతోషించు దేవుడిగా తప్పుగా తెలియబరచబడియున్నది. ఒకవేళ ఈ ఏర్పాట్లని దేవుడు వారి కొరకు చేశాడనుకున్నట్లయితే, ఆయన ఆరంభము నుండే ముగింపును ఎరిగియున్నాడు గనుక ఆయన ఉద్దేశపూర్వకముగానే వారికి హింసలు కలిగించి వాటియందు సంతోషించున్నాడను అర్థము వచ్చును. కాని దేవుని మాటల యొక్క సరైన వివరణను గ్రహించినట్లు మన కన్నులు తెరవబడినప్పుడు ఆయన యొక్క సద్గుణాలతో కూడిన స్వభావము మన కన్నుల ఎదుట గొప్పదై దైవిక భక్తిని మరియు ప్రేమను కనుపరచునట్లు చేయును. అపొస్తలుడు చెప్పినట్లుగా మనల్ని విధేయులుగా నమ్మకమైన వారిగా ఉండునట్లు నిర్బంధించు దైవిక ప్రేమ ఇదియే. రీప్రింట్ 4892.
ఈ లోతైన విశ్లేషణకు స్వాగతం. ఈ రోజు మనం యోహాను 12.2 ఆధారంగా ఒక మూలాన్ని చూస్తున్నాం. ఎవడైనము నన్ను సేవించిన ఎడల నన్ను వెంబడింపవలెను. ఈ రచన ముఖ్యంగా నిజమైన రాజ్యం స్థాపించడం గురించి, మానవ వ్యవస్థల నుండి విముక్తి గురించి మాట్లాడుతుంది. ఇంకా దైవిక మార్గదర్శకత్వాన్ని మాత్రమే గుర్తించడం అనే అంశంపై దృష్టి పెడుతున్నట్టుంది. అంటే విశ్వాసులు ఎవర్ని అనుసరించాలి, ఎవరి అధికారాన్ని గుర్తించాలి అనే దానిపై ఒక సవాలు విసురుతున్నట్లు అనిపిస్తుంది. దీని లోతైన అర్థాన్ని కొంచెం అన్వేషిద్దాం. సరే, ఈ మూలం చెబుతోంది నిజమైన రాజ్యం దగ్గర్లోనే ఉందని, ఇంకా ఎన్నుకోబడిన వారిని అన్ని చోట్ల నుండి సమకూర్చే సమయం వచ్చిందని కూడా. ఆసక్తికరంగా ఈ ఎన్నుకోబడిన వారు రూపకాలంకార బబులోన్లో బందీలుగా ఉన్నారని అంటోంది. ఆ రూపకాలంకార బబులోన్, ఇది చాలా బలమైన పదం కదా. ఈ సందర్భంలో దాని అర్థమేమై ఉంటుంది?
అవునండి, ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం. ఇక్కడ ఆసక్తికరమైన పాయింట్ ఏంటంటే, ఈ రూపకాలంకార బబులోన్ అనేది బహుశా ఈ మూలం ప్రకారం ప్రజలను దేవుని నుండి దూరం చేసే మానవ నిర్మిత వ్యవస్థలను సూచిస్తుంది. అది కేవలం మతపరమైనవే కానక్కర్లేదు. అంటే దేవునికి చెందాల్సిన విధేయతను తమ వైపు లాక్కునే ఏ వ్యవస్థ అయినా కావచ్చు. అందుకే నా ఉద్దేశం, క్రీస్తు ద్వారా వచ్చిన స్వేచ్ఛ ఉంది కదా, దాన్ని పొంది మానవ నాయకులను కాకుండా దేవుణ్ణి మాత్రమే రాజుగా, మార్గదర్శకుడిగా గుర్తించాలని ఈ భాగం పిలుపునిస్తున్నట్టుగా ఉంది.
ఓ పద. అంటే ఈ మూలం సూటిగా మానవ ఆధారిత వ్యవస్థల నుండి పూర్తిగా విడిపోవాలని నొక్కి చెబుతోందన్నమాట. ఇది యెషయా 2:22ను కూడా గుర్తు చేస్తోంది కదా, నరులను ఆశ్రయించటం మానుడి, వాడు ఏపాటివాడిగా ఎంచబడును. ఇది కేవలం ఒక సూచనలాగా లేదు, ఒక హెచ్చరికలాగా ఉంది. మరి దేవుడు తన పనిని తన ఇష్టప్రకారం, తన ప్రజలకు ఏది ఉత్తమమో ఆ విధంగా చేస్తాడని గ్రహించాలని కూడా మూలం అంటోందా?
అవును, సరిగ్గా చెప్పారు. ఖచ్చితంగా. ఈ మూలం దృష్టికోణం నుండి మనం చూస్తే గనక పోప్లు, కార్డినల్స్, బిషప్లు ఇలాంటి నిర్దిష్ట మతపరమైన అధికారాలను, ఆ నిర్మాణాలను గుర్తించడమనేది దైవిక ఏపాటుకు విరుద్ధమని ఇది వాదిస్తోంది. అయితే ఇక్కడ కీలకమైన విషయం ఏంటంటే, ఈ మానవ నిర్మాణాలు ఎంత బలమైనవి అయినా సరే దేవుని యొక్క ముఖ్య ఉద్దేశ్యాన్ని, అంటే తన నిజమైన ఇజ్రాయేలీయులను లేదా ఎన్నుకోబడిన వారిని సమకూర్చడాన్ని మాత్రం అడ్డుకోలేవని కూడా ఈ మూలం చాలా గట్టిగా చెప్తోంది.
అడ్డుకోలేవని అంటోంది.
అవును. అంటే దేవుని ప్రణాళిక వీటిమీద ఆధారపడి లేదని దాని భావం.
అలాగైతే ఇక్కడ ప్రధాన వాదన ఏమిటంటే, విధేయత అనేది దేవునికి మాత్రమే ఉండాలి అని. మానవ సంస్థలు, అవి మతపరమైనవి అయినా సరే, అవి అడ్డంకులుగా లేదా మీరన్నట్టు బబులోనులుగా మారగలవు అని అనిపిస్తోంది. వ్యవస్థాపిత నిర్మాణాల విషయంలో ఈ మూలం చాలా తీవ్రమైన అభిప్రాయాలనే వ్యక్తపరుస్తున్నట్లుంది. మరి ప్రజలు సాధారణంగా ఏమి చేసినా సరే దేవుని పని ఆగకుండా కొనసాగుతుందని, ఆయన తన ఉద్దేశ్యాలను నెరవేర్చడానికి తన స్వంత మార్గాలను, తన సాధనాలను ఏర్పాటు చేసుకుంటారని చెప్పడమే దీని అంతరార్థమనుకోవచ్చా?
ఖచ్చితంగా. మూలం యొక్క తర్కం అదేనండి. మానవ వ్యవస్థలున్నా, అధికారాలున్నా వాటితో సంబంధం లేకుండా దేవుని పని తన క్రమంలో ముందుకు సాగుతూనే ఉంటుందని ఇది స్పష్టం చేస్తోంది. ప్రజలు అంటే విశ్వాసులు మానవ నిర్మిత అధికారాల వైపు కాకుండా దేవుడిచ్చే మార్గదర్శకత్వం వైపు చూడాలి. ఆయన ఏర్పాటు చేసిన సత్యమార్గాలు, సేవా మాధ్యమాలు వాటివైపు చూడాలని ఇది సూచిస్తోంది. అంటే అధికారం యొక్క అసలైన మూలం ఏమిటనేది పునఃపరిశీలించుకోవాలని కోరుతోంది. ఈ విశ్లేషణ మనల్ని ఒక కీలకమైన ఆలోచన దగ్గరకు తీసుకొస్తుంది. ఇప్పుడు ఈ మూలం వాదిస్తున్నట్టు మానవ నిర్మిత వ్యవస్థలు, అధికారాలు రూపకాలంకార బబులోనుగా మారగలిగితే, మరి వాటి మధ్యలో ఒక వ్యక్తి దేవుని నిజమైన మార్గదర్శకత్వాన్ని ఎలా గుర్తించగలడు? ఆయన ఏర్పాటు చేసిన సేవా మార్గాలను ఎలా కనుక్కోగలడు? దీనికి మూలం సూటిగా స్టెప్ బై స్టెప్ సమాధానం ఇవ్వకపోవచ్చు, నిజమే. కానీ మానవులపై కాకుండా దేవునిపై దృష్టి పెట్టాలి అనేదాని పిలుపుంది కదా, అది అంతిమంగా వ్యక్తిగత వివేచన, దైవిక నాయకత్వంపై ఆధారపడటం, ఇంకా అసలు ఎవరికి మనం నిజమైన విధేయత చూపించాలి అనే ప్రశ్నల ప్రాముఖ్యతను లోతుగా ఆలోచించేలా చేస్తుంది. ఇది నిజంగా మనం ఆలోచించాల్సిన విషయం.